ఏం కావాలి చెల్లి? లాలీపాప్ కావాలా? చాకీ కావాలా?
చాకీ తినొచ్చా చెల్లి? తినకూడదు. అమ్మో, జలుబు దగ్గు, చాకీ తినకూడదు, బ్యాడ్.
తిన్నా.
ఏంటి?
తిన్నా.
ఏం తిన్నా?
తిన్నా చాకీ.
ఎందుకు తిన్నా? అందుకే తుమ్ముతున్నా, దగ్గుతున్నా. అమ్మో.
డాక్టర్ గారు
ఆ, డాక్టర్ గారు
ఇంజెక్షన్ చేస్తారు.
చేస్తారా?
చాకీ తింటే.
అమ్మ చేస్తారు. మరి చేపిద్దామా వెళ్ళి? మరి ఎందుకు దగ్గుతున్నావుగా మరి? అమ్మో, చేపిద్దాం పద హాస్పిటల్కి.
రా.
పద, చెల్లిని కూడా తీసుకెళ్దాం, చెల్లికి కూడా చేపిద్దామా?
అమ్మో, చెల్లికి వద్దమ్మా.
ఏమ్మా?
నొప్పొస్తుంది చెల్లికి.
అమ్మో.
ఇంజెక్షన్ చేస్తే.
అమ్మో, మరి అయితే చాక్లెట్లు పెట్టకూడదు చెల్లికి.
పుచ్చి పళ్ళు.
ఆ, పుచ్చి పళ్ళు వస్తాయా?
ఆ, పళ్ళు పాలుతాయి.
పళ్ళు పాడవుతాయి. మరి ఎందుకు తింటున్నావు నువ్వు?
ఇగో చూడు, పడిపోతాయి.
పాడైపోయినాయి, అన్ని పాడైపోయినాయి.